వాళ్ళకి పై ఖర్చులకు కలిసి వస్తుంది.
హ్మ్.
వాళ్ళకి ఇన్సూరెన్స్ ఉంటే సేవ్ అవుతారు, లేదంటే వాళ్ళు ఏం చేయగలిగిందేం లేదు. ప్రభుత్వం కూడా ఎంత ఇవ్వడం ఫస్ట్ టైమే
హుహు. హ్మ్.
వాళ్ళకి ఇవ్వడం కూడా, కానీ అంతకు మించి ప్రభుత్వం కూడా ఏం చేయలేదు.
అవును. అవును. హ్మ్.
10 లక్షలు 25 లక్షలు ఇవ్వలేదు కదా ప్రభుత్వము.
అవును. అవును. అవును.
కాబట్టి ప్రభుత్వం ఇవ్వగలిగినటువంటి అతిపెద్దదైనటువంటి అమౌంట్ కిందకి వస్తుంది.
అవును.
ఇక్కడ కావాల్సిందల్లా వాళ్ళకి లోన్స్ ఇప్పించడం, ఏది ఇప్పుడు తీసుకున్న అప్పులకి రీషెడ్యూల్ చేయించడం, కొత్తగా లోన్లు ఇప్పించడం లాంటిది ప్రభుత్వం ఇనిషియేటివ్ తీసుకుంటే, ఇండస్ట్రీస్ మినిస్టర్ అది ఇనిషియేటివ్ తీసుకుంటే బెనిఫిట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. బాధితులకిచ్చిన పరిహారం ఒక రకంగా ఇప్పుడు ప్రభుత్వానికి ఆర్థికంగా భారం కాబోతుందా? భారం అవుతుందా? లేదంటే ఇచ్చిన విరాళాలు, వచ్చిన విరాళాలు ఇవన్నీ ఈ పరిహారానికి సరిపోతాయా?
నాకు తెలిసి ఆర్థిక భారం ఏం కాదు, ఇవన్నీ చూశాకనే ఇచ్చినట్టున్నారు.
హుహు.
దాదాపు ఇప్పటిదాకా మనకు పై పైన ఉజ్జాయింపుగా కనబడుతుంది 500 నుంచి 750 కోట్ల దాకా కనబడుతుంది దాదాపుగా పరిహారం.
హ్మ్. అవును.
ఇవి కాకుండా మళ్ళీ రేపు ఈనాడు వాళ్ళు వసూలు చేస్తుంది అవి కూడా ఇస్తారు కదా.
హ్మ్. హ్మ్.
టోటల్గా ఒక 1000 కోట్ల దాకా పరిహారాల రూపంలో వచ్చేటట్టుంది టోటల్గా చూస్తుంటే.
హ్మ్.
ఎందుకంటే ఇప్పటికి కూడా వస్తున్నారు 5 కోట్లని, 10 కోట్లని, 2 కోట్లని, కోటి అని అట్లా ఇస్తా ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చంద్రబాబు గారికి మినిమం 10 లక్షల నుంచి కోట్లల్లో ఉన్నదంతా చంద్రబాబు గారు తీసుకుంటున్నారు.
హ్మ్.
అట్లాగే 50,000.